బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యెషయా గ్రంథం 44వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. కమ్మరి గొడ్డలిని పదును చేయుచు నిప్పులతో దాని పని చేయునంట. గొడ్డలికి ఏం చేస్తుండాలంట? నరుకుతూ ఉంటే నరుకుతూ ఉంటే గొడ్డలు ఏమైపోతుందంట? మొద్దైపోతుందంట. కానీ దాన్ని ఏం చేయమంటున్నాడు ఇక్కడ భక్తుడు? పదును చేయాలని ఆజ్ఞాపిస్తున్నాడు. నిత్యము గొడ్డల్ని పదును చేయకపోతే అది పని చేయదు, అది సరిగా నరకదు ప్రియులారా. అది నరకాలి, అది పని చేయాలంటే పదును పెడుతూ ఉండాలి. దేని చేత పదును పెట్టాలి? మనమే గొడ్డలు అనుకుందాం, మన దగ్గర గొడ్డలు ఉంది. ఆ గొడ్డలి వలె మనం పని చేయాలంటే దానికి పదును కావాలంట. గొడ్డలనేమో నిప్పుల చేత లేక దాన్ని నూరి పదును చేస్తూ ఉన్నారు. ప్రభు బిడ్డలమైన మనకు పదును ఎలాగొస్తూ ఉన్నది అని అంటే, దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థించుట వలన మనం పదును పెట్టబడుతూ ఉంటాం. దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యానుసారముగా జీవించుట వలన మన వాక్కు పవర్ఫుల్గా పనిచేస్తూ ఉంటుంది. దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండటం వలన మనం పదును పెట్టబడుతూ ఉంటాం. దేవుని సన్నిధిలో కనిపెట్టుట వలన ఏ ఏ సంగతులు దేవుడు మనకు చెప్పాలనుకున్నాడో వాటన్నిటినీ దేవుని సన్నిధిలో కనిపెట్టుట వలన ఆ సంగతులన్నీ దేవుడు మనకు తెలియజేస్తాడు. దేవుని సన్నిధిలో కనిపెట్టకుండా, ప్రార్థించకుండా, ఉపవాసం ఉండకుండా, ఆయన సన్నిధిలో గడపకుండా కాలయాపన చేసే వారందరూ కూడా పదును లేని కత్తుల వలె, పదును పోయిన గొడ్డళ్ళ వలె వారు ఉంటారు. దేవుడు ఆజ్ఞాపించినటువంటి మాట ప్రకారం పదును పెట్టబడినటువంటి వారముగా మనం ఉండాలి నిత్యము. దేవుడు అందుకే తన బిడ్డలకు ఇచ్చినటువంటి మాట ఏంటి? మీరు బయలుదేరి, నేను ఇచ్చినటువంటి మాట ప్రకారం మీరు బయలుదేరిన ఎడల ఎవరిని పడగొట్టాలో వారిని పడగొడతారు, ఎవరిని కట్టాలో వారిని కడతారు, ఎవరిని లేపాలో వారిని లేపుతారు. పడగొట్టుటకు, నాటుటకు, కట్టుటకు, అన్ని కార్యాలు చేయుటకు గొప్ప అధికారాన్ని నేను మీకు ఇచ్చి ఉన్నానని దేవుడు అంటాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, భక్తుడైనటువంటి ఏలియా వర్షం కురవకూడదంటే వర్షం కురవకుండా ఆగిపోయింది. ఎన్ని సంవత్సరాలు? 3.5 సంవత్సరాలు. ఎందుకంటే ఆయన నోటి వాక్కు అంత పదునుగా ఉన్నది ప్రియులారా. 3.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వర్షం కురవాలయ్యా అని మరలా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. వెంటనే ఏం జరిగింది? వర్షం కురవాలంటే కురిసింది, వద్దంటే ఆగిపోయింది. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని సన్నిధిలో చేరిన మనందరి ప్రార్థన మనకు మన ఆత్మీయ జీవితానికి ఒక పదును వంటిది ప్రియులారా. మనం పర్ఫెక్ట్గా జీవించటానికి, పరిశుద్ధంగా జీవించటానికి, దేవుని దగ్గర చేసినటువంటి తీర్మానాలు నెరవేర్చటానికి, దేవుని దగ్గర ఇచ్చినటువంటి మాటలన్నీ నెరవేర్చుకోవటానికి గొప్ప పదును కలిగినదిగా ఈ ప్రార్థన ఉంటా ఉన్నది. అందుకే నిత్యము మన కత్తులకు, మన దగ్గర ఉన్నటువంటి ఆయుధాలకు మనం ఏం చేస్తూ ఉండాలి? పదును పెడుతూ ఉండాలి. దేవుడు ఏం చేయమన్నాడో దానిని చేయటం వలన పదును పెట్టబడుతూ ఉంటాం. లేకుంటే ఏమైపోతాయి? మన కత్తులన్నీ మొద్దుబారిపోతాయి, పని చేయవు, అవి పవర్ఫుల్గా ఉండవు. దేవుడు ఆజ్ఞాపించిన దానిని చేయటం వలన మనం పవర్ఫుల్ అయిపోతూ ఉంటాం. పవర్ఫుల్గా పని చేయవారినిగా దేవుడు ఉంచుతాడు ప్రియులారా. అందుకే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయాలంటే చాలా భారంగా ఫీల్ అవుతూ ఉంటాం, చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటాం. ఇది లోకస్తులకు సరిపోతుంది ప్రియులారా. కష్టంగా ఫీల్ అయ్యేవారు, 10 నిమిషాలు కూడా మోకరించని వారు, ఉపవాసం ఉండని వారు, గంటల తరబడి దేవుని సన్నిధిలో కనిపెట్టని వారందరూ కూడా లోక సంబంధులకు సరిపోతారు ప్రియులారా. అయితే దేవుని బిడ్డలు ఏం చేయాలి? ఎప్పుడు అవకాశం దొరుకుతుందా? దేవా, నా దేవునితో నేను ఎప్పుడు మాట్లాడాలి, నా దేవునితో ఎప్పుడు నేను ప్రార్థనలో గడపాలి, నా దేవుడు ఏం మాట్లాడాలని ఉన్నాడు, ఏం తెలియజేయాలని ఉన్నాడు అని ఎప్పుడు ఒంటరిగా ఉండడానికి ప్లాన్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు సడన్గా గదిలోనికి వెళ్ళిపోయి దేవుని సన్నిధిలో ప్రార్థించాలన్న తపన మనల్ని నిద్రపోనీయదు ప్రియులారా. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ తపన మన హృదయంలో ఉంచితే మనం ఎక్కడ ఊరుకుండలేము. భక్తుడైనటువంటి సంసోను దేవుని యొక్క తపనతో నిండి ఉన్నాడు. ఆయన నాజీరు చేయబడినవాడుగా జన్మించాడు. ఆయన ఒక్కసారి ఉగ్రుడయ్యాడంటే, దేవుని యొక్క ఆత్మ చేత నింపబడ్డాడంటే ఎంతమందినైనా చంపేస్తాడు. అంత ఉగ్రత కలిగినటువంటి భక్తుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. అందుకే ఫిలిష్తీయులు ఆయన మీదకి వచ్చినప్పుడు పచ్చి దవడ ఎముకతో ఎంతమందిని చంపాడు చెప్పండి? 1000 మందిని చంపేశాడు. ఒక్కటే దవడ ఎముక మాత్రమే. ఆయన దగ్గర కత్తి కానీ తుపాకులు కానీ ఇంకేమి కూడా లేవు ప్రియులారా. పచ్చి దవడ ఎముకతోటి 1000 మందిని హతమార్చాడంట. దేవుని సన్నిధిలో దేవుని యొక్క ప్రభావం కలిగిన వారు ఇలాగే ఉంటారు ప్రియులారా. సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం దేవుడు మనకిచ్చినటువంటి ప్రతి మాటను కూడా మనం నెరవేర్చుకుంటూ వెళ్ళాలి తప్ప పదును లేని కత్తుల వలె, పవర్ లేని విశ్వాసుల వలె మనం ఉండకూడదు ప్రియులారా. అలాగుంటే సాతానుడు కూడా మనకేం భయపడు. ఒకానొక విశ్వాసి దురాత్మ పట్టినటువంటి ఒక వ్యక్తిని వేరే ప్రాంతం నుండి తీసుకుని వస్తూ ఉన్నాడు. ఆ దురాత్మ ఫలానా ఊరికి వెళ్ళాలి, నాతో రా అని ఆ విశ్వాసి ఆ దురాత్మ పట్టినటువంటి వ్యక్తిని ఆటో ఎక్కించుకొని తీసుకొని వస్తున్నాడు. వస్తూ ఉంటే ఎక్కడికి వెళ్ళాలన్నా రాడు, ఈరోజు ఎట్లో నాతో పాటు వస్తూ ఉన్నాడు అని ఆటోలో ఎక్కించుకొని వస్తూ రోడ్డు దగ్గరకు వచ్చిన తర్వాత సన్నిధికి రావడానికి రోడ్డు మీద నుండి దిగి ఇట్లా టర్న్ తిరుగుతారు కదా, అక్కడ ఆటో తిప్పారంట. తిప్పితే ఆ దయ్యం అంటుందంట, ఎక్కడికో అనుకొని వచ్చాను నేను, అక్కడికా ఆ అగ్నికి నేను రాలేను, నా వల్ల కాదు, అక్కడ పొగ ఉంటుంది, అక్కడ అగ్ని ఉంటుంది, ఆ ధాటికి నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, నేను రాను, నిన్ను కూడా వెళ్ళనీయను అని మొండికేసుకుందంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ప్రభావం అంతా ఎవరిది అనంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇచ్చినటువంటి ప్రభావం. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం పదును పెట్టబడిన వారముగా ఉంటే అపవాది మన ఎదుటికి రాలేడు ప్రియులారా. అపవాది ఎంత ప్రయత్నం చేసినా కూడా వాని ఎదుట మనము ఓడిపోయే పరిస్థితి అస్సలు దేవుడు రానియడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం పదును పెట్టబడిన వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటా ఉంటే ప్రార్థన చేత మనం పదును పెట్టబడతామని చెప్పుకున్నాం. ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని యొక్క ప్రభావాన్ని మనం అనుభవిస్తాం. ప్రార్థన చేస్తూ ఉంటే మన తప్పులేయో దేవుడు మనకు తెలియజేస్తాడు. ఫలానా విషయంలో నువ్వు పర్ఫెక్ట్గా లేవు, ఈ విషయంలో చక్కదిద్దుకో, ఎలాగుండు, ఇట్లా చేయొద్దు అని దేవుడు తన ఆత్మ చేత మనల్ని గద్దిస్తూ ఉంటాడు. దేవుని మందిరానికి వచ్చిన తర్వాత కొంతమంది బయటికి లోపలికి తిరుగుతూ ఉంటారు. మరి కొంతమంది ఇక్కడే కూర్చున్నా కూడా తూలుతూ ఉంటారు. మరి కొంతమంది పక్కన వాళ్ళని గిచ్చుకుంటూ గిల్లుకుంటూ టైంపాస్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక దురాత్మలు అన్నమాట. ఇవన్నీ దేవుని ప్రభావముతో కూడినటువంటి వారు కాదు.
దేవుని ప్రభావం కలిగిన వారు ఏం చేస్తారంటే దృష్టి అంతా దేవుని మీదే, దృష్టి అంతా వాక్యం మీదే, దృష్టి అంతా దైవ సేవకుల నోటి నుండి ఏ మాట వస్తా ఉన్నది అనేటువంటి ఆలోచన తప్ప ఇంకా వేరే ఆలోచన ఉండదు ప్రియులారా. ఇది మనల్ని మనం పదును పెట్టుకోవడం. నా తప్పులు ఏమైనా దేవుడు తెలియజేస్తాడేమో, తర్వాత ఏమైనా నేను సరి చేసుకోవాలేమో, ఇలాగుండద్దు, ఇట్లుండు, నీ బాధ ఇది, నీ కష్టం ఇది, నీ దుఃఖం ఇది, నీ అవమానం ఇది అని ఏ ఏ విషయాలు దేవుడు నాతో మాట్లాడతాడని పొల్లైనా సున్నైనా తప్పిపోకుండా చాలా జాగ్రత్తగా ఉంటారు. ఈ మధ్యకాలంలో టీవీలో ఒక వార్త వచ్చింది ప్రియులారా. ఏంటంటే ఒక తల్లి టీవీ చూస్తూ ఉందంట. అయితే ఆమె ఒక సీరియల్ చూస్తూ ఉందంట. చూస్తూ ఉంటే కుమారునికి పాలు ఇస్తూ ఉన్నదంట. వాడు పాలు తాగుతూ వాడు అలాగే నిద్రపోయాడంట. నిద్రపోతే ఎందుకు అనవసరంగా వాడు నిద్రపోయాడు కదా, వాడిని ఉయ్యాలు వేస్తే నేను ఇంకా ప్రశాంతంగా హాయిగా ఆనందంగా చూడొచ్చు, ఏంటది సీరియల్ ప్రశాంతంగా చూడొచ్చు అని చెప్పి కుమారుని తీసుకొని ఉయ్యాల్లో పడుకోబెట్టుకోవడానికి వెళ్ళిందంట. పడుకోబెట్టడానికి వెళ్ళి తిరిగి వచ్చేసి సీరియల్ చూస్తూ ఉందంట. సీరియల్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కుమారుడు ఉయ్యాల్లో ఉన్నాడు కదా, ఒకసారి నేను పడుకోబోతున్నాను, వాడిని నా పక్కలే పడుకోబెట్టుకుందామని ఉయ్యాల దగ్గరికి వెళ్ళిందంట. ఉయ్యాల్లో పిల్లోడు లేడంట ప్రియులారా. ఎక్కడ పడుకోబెట్టాను, పిల్లోడు ఉయ్యాల్లో లేడు, ఏమైంది ఏమైందని గందరగోళంగా ఇల్లంతా వెతుకుతా ఉందంటే ఎక్కడ లేడంట వాడు. ఈమె సీరియల్ పిచ్చిలో ఉయ్యాల తెరవకుండా ఆమె నేరుగా ఓవెన్ ఉంటుంది కదా, ఆ ఓవెన్లో పడుకోబెట్టిందంట. మాంసం ముక్కలు ఇంకా ఏవేవి బిస్కెట్లు ఏం పెట్టినా కూడా అవి ఏం చేస్తుంటుంది ఓవెన్ చెప్పండి? ఓవెన్ ఏం చేస్తుంది? ఎర్రగా మాడుస్తూ ఉంటుంది. చికెన్లు పెట్టినా మటన్లు పెట్టినా బిస్కెట్లు ఏమేమి బ్రెడ్లు ఏం పెట్టినా కూడా అవి నీట్గా కాల్చి మనకు ఫ్రెష్గా ఇస్తూ ఉంటుంది. ఈమె ఉయ్యాల్లో పడుకోబెట్టడానికి పోయి తొందరగా పడుకోబెట్టి తొందరగా వచ్చి మరలా సీరియల్ అయిపోతుందేమో అనుకొని స్పీడ్గా వెళ్ళి ఉయ్యాల్లో కాకుండా ఓవెన్లో పిల్లోడిని పడుకోబెట్టి వచ్చేసిందంట. ఇంక ఉయ్యాల్లో పిల్లోడు ఎక్కడున్నాడు? ఓవెన్లో ఉన్నాడు. వెతికి వెతికి ఏమయ్యాడు ఏమయ్యాడు, వాసన వస్తూ ఉందంట. మాంసము కాల్చినటువంటి వాసన వస్తూ ఉందంట. అప్పుడు పరిగెత్తుకొని వెళ్ళి ఓవెన్ ఓపెన్ చేస్తే దాంట్లో వాడు మాడి బొగ్గైపోయాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని ప్రియబిడ్డలు ఇలాగ లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన ఆలోచనలతో మునిగిపోయి పనికి రాని వీటి వలన వచ్చే లాభమేమీ లేదు. వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. ఎంతైనా మాట్లాడు, గంటలు మాట్లాడినా టైం సరిపోదు, ఫోన్లో గంటలు మాట్లాడినా టైం సరిపోదు.
మనుషులతో గంటలు మాట్లాడినా టైం సరిపో, వాటి వలన వచ్చే లాభం ఏమి లేదు. అనవసరమైన మాటలు, వ్యర్థమైన మాటలు, పనికిరాని మాటలు, టైం వేస్ట్ చేసే కార్యక్రమాలు ఇవన్నీ. ఇలాగున సీరియల్ కోసం ఆరాటపడి శ్రేష్టమైనటువంటి చక్కటి కుమారుణ్ణి ఈ తల్లి చంపుకున్నది. ప్రభు సన్నిధిలో చేరిన మనం ప్రతి హాఫ్ అన్ అవరు దీవెనకరంగా ఉంచయ్యా. ఉదయం లేయగానే దేవుని సన్నిధిలో వేకుజామున మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు, ప్రభువా ఈ దినము జరగబో కీడంతటిని గద్దిస్తున్నాను, అపవాది క్రియలన్నింటినీ గద్దిస్తున్నాను ప్రభువా. అపవాది ఆలోచించే సమస్త శాపాలు పాపాలు నా మీదికి, నా భర్త మీదికి, నా భార్య మీదికి, నా పిల్లల మీదికి, నా ఇంటికి రాకుండా, అలనాడు యోబు ఇంటి చుట్టూ కంచె వేసినట్టుగా నా ఇంటికి, నా పిల్లలకు కంచె వేయ్యా. అపవాది క్రియలు నా ద్వారా జరగనీయద్దు తండ్రి. నా ద్వారా అనేకులు మేలు పొందాలి, నేను అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. నేను నోరు తెరిస్తే అనేకులు దీవించబడాలి, నేను మాట్లాడితే ఆదరణ పొందాలి, నేను మాట్లాడితే అనేకులు సంతోషపడాలి. ఆ క్రియ నా ద్వారా జరిగించు తండ్రి. ఎట్టి పరిస్థితుల్లో అపవాది సంబంధమైన క్రియలు నా నోటి ద్వారా జరగనీయద్దయ్యా అని ఉదయకాలమే దేవుని సన్నిధిలో మనం దేవుణ్ణి వేడుకోవాలి ప్రియులారా. అప్పుడు ఆశీర్వచనాలు మన నోట నుండి వచ్చేటట్టుగా, నువ్వేం పలుకుతావో అదే నీ జీవితంలో జరిగేటట్టుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. మంచి మాటలు, శ్రేష్టమైన మాటలు, శుభకరమైన మాటలు మన నోట పలికే వారముగా మనం ఉండాలి. ఇలాంటి వ్యర్థమైన వాటికి తావిచ్చి ప్రాణాలు పోగొట్టే వారముగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సరే, ప్రార్థన వలన మనల్ని మనం పదును పెట్టుకోవచ్చని నేర్చుకున్నాం.